మర్మరాలతో అప్పటికప్పుడు చేసుకునే స్పాంజీ దోశలు. ఈ దోశలను అయితే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ దోశలు పిల్లలు కానీ పెద్దలు కానీ ఇంటిల్లిపాది చాలా బాగా నచ్చుతుందండి. అంత సాఫ్ట్గా ఉంటాయండి ఈ దోశలు. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల మరమరాలు అయితే తీసుకోవాలండి. ఇక్కడ ఇంకా టూ కప్స్ మరమరాలు అయితే తీసుకున్నాను కదండి. హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. ఇంకా ఇందులోనే కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా అనేసుకొని ఈ వాటర్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇంకా మొత్తం ఇప్పుడు బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. పెరుగు, మరమరాలు, వాటర్ అయితే వేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. మరమరాలకి బాగా పెరుగు అంతా బాగా పట్టేటట్లు బాగా కలిపేసుకొని ఇలా బాగా సెట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. మరమరాలు మనకు చక్కగా నానిపోతాయి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు సోజీ అంటే బొంబాయి రవ్వ అండి. ఈ బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. మనకు రవ్వ మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా చూడండి, ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ అయితే వేసేసుకొని ఈ రవ్వను కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా మనం వాటర్ కొంచెం మునిగే వరకు అయితే వేసుకుంటే రవ్వ కూడా మనకు బాగా నానుతుందండి. ఇలా బాగా అంతే కలిపేసుకొని ఇంకా దీనిపైన కూడా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇది కూడా ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా పచ్చిమిర్చి టమోటా అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా మనకు పచ్చిమిర్చి అయితే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోకి ఒక ఇంచు అల్లం ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇంకా బాగా ఇవి టమోటాలు కూడా పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా వీటిని అయితే చల్లారనివ్వాలి. ఇంకా అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే ఇంకా ఆయిల్ అయితే స్కిప్ చేసి పల్లీలు అయితే వేయించుకోండి. ఇలా వేగుతుండగానే కొంచెం పచ్చి కరివేపాకు అయితే వేసుకోవాలి, ఒక రెండు రెమ్మలు. ఇంకా మనకు పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా చల్లారించుకోవాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత ఇంకా పల్లీలు ఫస్ట్ ముందుగా అయితే వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి టమోటా కూడా వేసుకోవాలి.
ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి అయితే కొంచెం చింతపండు వేసి వాటర్ వేసి నానపెట్టేసుకున్నానండి. ఆ చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి తగినంత వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే ఈ చట్నీని అయితే వేసుకోవాలి. ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఈ పోపును కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే మూత అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఇంకా మనకు మరమరాలు కూడా బాగా నానిపోయినాయండి. వీటిని ఇంకా బాగా ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే ఈ మరమరాలను అయితే వేసుకోవాలి. నానపెట్టేసుకున్న మరమరాలను వేసుకోవాలి. ఇంకా మూత అయితే పెట్టేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా మైదా అయితే వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల శనగపిండి కూడా వేసుకోవాలి. అదే బేసన్ అంటారు కదండి, ఇంకా దాన్ని కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. ఇంకా నానపెట్టుకున్న రవ్వను కూడా వేసుకోవాలండి. బొంబాయి రవ్వను కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి స్పూన్ తోటి. మనం ఇందులోకి పిండి వేసుకుంటాం కాబట్టి ఇలా ఫస్ట్ స్పూన్తో కలిపేసుకొని ఇంకా మిక్సీ జార్ మూత అయితే పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి స్మూత్గా. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండదు చూడండి. పిండి పిండి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకోవాలి. ఇందులోకి జార్లోకి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఆ వాటర్ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఇలా వంట సోడా, వాటరు, ఉప్పు వేసుకున్న తర్వాత పిండిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు బాగా పిండిని బాగా కలిపేసుకోవాలి స్పూన్తో. చూడండి, పిండి కన్సిస్టెంట్ అయితే ఇలా ఉండాలి. ఇక్కడ థిక్నెస్ అనిపిస్తే కొంచెం వాటర్ అయితే వేసుకోండి. నాకైతే పిండి అయితే సరిపోయింది వాటర్ కరెక్ట్గా. ఇంకా ఇక్కడ dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. dosa వేసే ముందు పిండిని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గెరిటె పిండిని అయితే తీసుకొని ఈ dosa పెన్నం పైన వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. ఇంకా ఇలా కొంచెం పైన మొత్తం ఆరిన తర్వాత అయితే ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలండి. సైడ్లకు మొత్తం dosa పైన వేసుకోవాలి. ఇంకా మనకు dosa అయితే బాగా రెడ్గా కాలింది కదండి. ఇంకొక వైపుకు తిప్పాలనుకోవాలనుకునే వాళ్ళు ఇంకొక సైడ్ అయితే తిప్పుకొని కాల్చుకోవచ్చండి. నేను ఇంకా ఇక్కడ ఎర్రగా బాగా కాలిన తర్వాత అయితే ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నానండి. dosa అయితే రెడీ అయింది కదండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు ఇక్కడ మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఒక సైడ్ అయితే బాగా కాలింది కదా, ఇంకొక వైపుకి అయితే టర్న్ చేస్తున్నానండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, dosa అయితే గోల్డెన్ కలర్ వచ్చింది. ఇంకా చూడండి, ఇంకా రెండు వైపులా బాగా కాలింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మనం ఇక్కడ ఆయిలే వేసుకోవాలనేది అవసరం అయితే లేదండి. ఇంకా ఆయిల్ లేకుండా కూడా మీకు వేసి చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ లేకున్నా కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా వస్తాయండి. చూడండి, ఎక్కడ dosa పైన అయితే ఆయిల్ అయితే వేసుకోలేదు. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది మనకు. ఆయిల్ వేసినా వేయకున్నా చాలా బాగా వస్తాయండి దోశలు అయితే. ఇంకా ఈ dosa కూడా రెండు వైపులా బాగా కాలింది. ఇంకా మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎటువంటి పప్పులు లేకోకుండా అప్పటికప్పుడు చేసుకునే మరమరాలతో marmarala dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా స్మూత్గా కూడా ఉంటాయి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉన్నాయండి దోశలు అయితే. చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నాయండి. నార్మల్ dosa కంటే ఈ dosa ఒక్కసారి తింటే మరీ మరీ కావాలంటారండి. ఇంకా ఇందులోకి అయితే పల్లి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఇంకా దాన్ని కూడా సర్వ్ చేస్తున్నానండి. ఇంకా మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయంటే అంత స్మూత్గా ఉన్నాయండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.